అందరికీ నమస్కారం అండి. Tula Rashi వారికి ఆగస్టు 12వ తేదీ సాయంత్రం 5:55 వారి జీవితంలో జరగబోయేది ఇదే. త్వరగా చూడండి, మీ కలలో కూడా ఈ విధంగా జరుగుతుందని మీరు ఊహించి ఉండరు. అయితే ఈ యొక్క Tula Rashi వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, వీరికి ఏ ఏ అంశాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా ఆగస్టు 12వ తేదీ సాయంత్రం 5:55 వారి జీవితంలో ఊహించని సంఘటన ఏం జరగబోతుంది, ఈ పూర్తి వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక, ఇంతకుముందు కనుక మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. Tula Rashi రాశి చక్రంలోని 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల కింద జన్మించిన వారు Tula Rashi కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ యొక్క Tula Rashi వారి మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే గనక వీరు అనుకూలమైన ఫలితాల కోసం ఎక్కువగా ఆరాటపడుతూ ఉంటారు. అంటే జీవితంలో ఎప్పుడూ కూడా ఓటమిని అంగీకరించరు. ఓటమిని చవి చూసినా కానీ ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తారు. ఖచ్చితంగా వారు అనుకున్నది సాధించి తీరగలుగుతారు. ఆత్మవిశ్వాసం ఈ Tula Rashi వారిలో అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ఎప్పుడూ కూడా సక్సెస్ఫుల్గా దూసుకెళ్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క Tula Rashi వారు ఎప్పుడూ కూడా నిరాశ చెందకుండా అవకాశాల కోసం పరుగులు పెడుతూ ఉంటారు. అంటే అవకాశాలు వచ్చినట్లుగా వచ్చి చేజారిపోయే సందర్భాలు వీరి జీవితంలో అనేకమనే చెప్పుకోవాలి. అయినప్పటికీ కూడా నిరాశ చెందకుండా మళ్ళీ తిరిగి అవకాశాలను పొందుకోవడం కోసం వీరిలో ఉన్న పాజిటివ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అలాగే Tula Rashi వారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే గనక ఆ సహాయాన్ని జీవితాంతం కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని ఉంటారు. తిరిగి వారికి సహాయం చేయడం కోసం ఎప్పుడు అవకాశం వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. అంతటి మంచి మనస్తత్వం ఈ Tula Rashi వారిలో ఉంటుంది. అలాగే ఎవరైనా సరే వీరితో కాస్త మాట్లాడినా సరే వెంటనే స్నేహితులుగా మారిపోతూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే వారి యొక్క పర్సనల్ విషయాల్ని కూడా వీరికి షేర్ చేసుకున్నంత క్లోజ్ అయిపోతారు. ఆ విధంగా ఈ Tula Rashi వారు స్నేహపూర్వకమైన ప్రభావంతో పాటు అందరినీ ప్రేమించడం, గౌరవించడం ఈ Tula Rashi వారిలో ఉన్నటువంటి ముఖ్యమైన లక్షణం. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్న ఈ యొక్క Tula Rashi వారికి ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు మాత్రం ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే కొన్ని సందర్భాల్లో మీ యొక్క ప్రేమ అంటే మీరు ఎవరినైతే ప్రేమించారో ఆ భాగస్వామితో మీకు మనస్పర్ధల కారణంగా విడిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా నిరాశ చెందకూడదు.
ఎందుకంటే మీకు ఏది మంచో చివరికి అదే జరిగి తీరుతుంది. కాబట్టి నిరాశ చెందకుండా అడుగులు ముందుకు వేయండి. ఎప్పుడైనా సరే జీవితంలో మనం ఏదో ఒకటి కోల్పోయామని అక్కడే ఆగిపోతే కనుక మళ్ళీ మనకు వచ్చేటటువంటి మంచి మన దగ్గరికి రాకుండా ఆగిపోతుంది. ఇది Tula Rashi వారి విషయంలో 100కు 100% జరుగుతుంది. అంటే మీ జీవితంలో ఒక్కసారి మీరు నిరాశ చెందాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని చూసి మీరు కృంగిపోకుండా మీ యొక్క జీవితాన్ని సాఫీగా సాగించడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మంచి రోజులు అనేవి వస్తాయి. ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటాయి. అలాగే ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి కాస్త ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క Tula Rashi వారికి వారు యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. వీరి జీవితంలో సక్సెస్ఫుల్గా ముందుకు దూసుకు వెళ్ళడానికి నూతన వ్యక్తుల పరిచయం అనేది కూడా వీరి యొక్క జాతకంలో ఉంటుంది. అంటే నూతన వ్యక్తుల మూలంగానే వీరి యొక్క జీవితం ఒక కీలకమైన మలుపు తిరుగుతుంది. ఆ వ్యక్తిని మీరు జీవితాంతం మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. ఆ వ్యక్తిని మీరు జీవితాంతం మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. అటువంటి కీలకమైన మలుపు ఒక వ్యక్తి ద్వారా మీ యొక్క జీవితంలో ఉంటుంది. అలాగే Tula Rashi వారు వ్యాపార విషయంలో ఎవరైతే కొత్తగా వ్యాపారం ప్రారంభిస్తారో వారికి కొద్దిగా ఒడిదుడుకులు, సమస్యలు ముందుగా వస్తాయి. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు ఉండదు. అయినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసంతో వారు ముందుకు సాగినట్లయితే గనక ఖచ్చితంగా వారు ఏదో ఒక రోజు పైకి ఎదిగే స్థాయికి వస్తారు. కాబట్టి ఆత్మవిశ్వాసమే మీకు శ్రీరామ రక్ష అని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క Tula Rashi వారు స్నేహితులతో కావచ్చు, ఆత్మీయులతో కావచ్చు, బంధువులతో కావచ్చు, ఒకానొక సమయంలో వీరికి జరిగిన గొడవలు వీరిని మానసికంగా కృంగదీస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే వీరు నిరాశకు లోనయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. మానసికంగా చాలా కృంగిపోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసే పరిస్థితులు కూడా ఉన్నాయి. బంధువుల్లో ఇటువంటి వారి వల్ల మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ యొక్క Tula Rashi వారికి ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు ప్రాణ స్నేహితులుగా, ఒక రకంగా చెప్పాలంటే బంధువుల కంటే ఎక్కువగా ప్రేమానురాగాలను పంచుతారు. మరీ ముఖ్యంగా వీరి విషయానికి వచ్చినట్లయితే ఆగస్టు 12వ తేదీ సాయంత్రం 5:55 వీరి యొక్క జీవితంలో ఊహించని సంఘటనలు జరిగే అవకాశాలున్నాయి. అంటే మీ యొక్క జీవితానికి సంబంధించి మీరు చాలా రోజులుగా ఏదైనా నిర్ణయం తీసుకుంటే, అంటే వాయిదాలు వేసుకుంటూ వచ్చినట్లయితే ఈ సమయంలో దానికి సంబంధించి మీ యొక్క నిర్ణయాన్ని తీసుకుంటారు. అంటే నిర్ణయం మీకు మీరుగా తీసుకోవడం కావచ్చు, ఎవరైనా మీకు సపోర్ట్గా నిలబడి ఆ యొక్క టాపిక్ గురించి చర్చించడం కానీ, అయితే చాలా రోజులుగా మీరు దీనికోసం ఆలోచిస్తున్నారు కానీ సమయాన్ని కేటాయించలేకపోతున్నారు, లేకపోతే ఏ డిసిషన్ తీసుకోవాలో మీకు అర్థం కావడం లేదో, ఈ సమయంలో దానికి సంబంధించి మీరు డిసిషన్ తీసుకోవడానికి మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి రాబోతున్నాడు.
అంటే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం అయితే ఈ సమయంలో తీసుకోబోతున్నారు. లేకపోతే ఈ సమయంలో కొంతమంది వ్యక్తుల ద్వారా వినడం కావచ్చు, లేకపోతే ఈ సమయంలో కొంతమంది వ్యక్తుల ద్వారా దీని గురించి వినటం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా మీ కెరియర్కి సంబంధించింది కావచ్చు, లేకపోతే మీరు వ్యాపారం చేస్తున్న వారైతే కనుక మీ యొక్క వ్యాపార విషయం కావచ్చు, లేకపోతే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక కీలకమైన అంశం, అది వివాహం కావచ్చు, ఇంకా ఏవైనా సమస్యలు కావచ్చు. ఈ విధంగా మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ యొక్క తులారాశి వారి జీవితంలో ఆగస్టు 12వ తేదీ సాయంత్రం 5:55 జరగబోతుంది. అలాగే ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక మీ యొక్క జీవితానికి సంబంధించి కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు, లేదా దానికి సంబంధించి ఏదైనా న్యూస్ వింటారు. అలాగే ఉద్యోగస్తులు కూడా మీ యొక్క ఉద్యోగానికి సంబంధించి ఒక కీలకమైన పరిణామాల గురించి ఒక న్యూస్ వినే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకంలో ఆగస్టు 12వ తేదీ సాయంత్రం 5:55 సమయంలో చాలా కీలకమని చెప్పుకోవచ్చు. అంటే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక కీలకమైన అంశం అయితే ఖచ్చితంగా తులారాశి వారి యొక్క జాతకంలో ఇప్పుడు కనిపిస్తుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది, అందరికీ ఒకే రకంగా మాత్రం ఉండదు. కానీ మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి, మీ యొక్క జీవితానికి సంబంధించి ఒక కీలకమైన అంశం అయితే మీరు ఈ సమయంలో వినడం కావచ్చు, నిర్ణయం తీసుకోవడం కావచ్చు, లేకపోతే ఇతర వ్యక్తుల ద్వారా చర్చకు రావడం కావచ్చు. ఇలా మీరు ఊహించని సంఘటన ఒకటి జరగబోతోంది. అయితే తులరాశి వారు వారికి ఏదైతే ప్రతికూలంగా ఉన్న అంశాలు ఉన్నాయో అవి అనుకూలంగా మార్చుకోవడానికి, మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవడానికి హనుమాన్ చాలీసా పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. ముఖ్యంగా అనాథలకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు చేసేటటువంటి దాన ధర్మాలు మీకు అపారమైనటువంటి పుణ్యఫలాన్ని అందిస్తాయి. ముఖ్యంగా మీకు ఆర్థిక స్తోమత సహకరిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం వల్ల అపారమైన పుణ్యఫలం మీకు లభిస్తుంది. గోమాత సేవలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి మీరు నిత్యం పూజలు చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఇప్పుడే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో తులారాశి వారు ఉంటే కనుక వెంటనే ఈ వీడియోని వారికి షేర్ చేయండి.